హార్టికల్చర్లో మనకి 10 లక్షల రూపాయలు ఇచ్చే షెడ్లు వచ్చినాయి. మీరు అర్థం చేసుకోండి. వారి ఆవేదనలో ఆయన ఎమ్మెల్యే గారి పైన పెట్టడంలో హార్టికల్చర్లో 10 లక్షల రూపాయలు వచ్చే షెడ్ని తానంకి రాంబాబు గారికి ఇచ్చి కట్టించారు. ఇది ఒక్క విషయం నేను మాట్లాడాను. ఆయన పైన వేయడంలో అర్థం చేసుకోండి. ఇది పార్టీ దృష్టికి మనం తీసుకెళ్లాల్సిన అవసరం. ఆ గ్రామ పార్టీ వైఎస్ఆర్ అధ్యక్షుడికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు, వాలంటీర్లకి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు. ఇక్కడ విస్సన్నపేట గ్రామంలో కూడా సర్పంచ్కి ఇచ్చారు. ఎంత ఇచ్చారంటే 12 లక్షల చిల్లర ఇచ్చారు సీఎం రిలీఫ్ ఫండ్ ఎల్ఓసి. అదే సండ్రుపట్ల పాపం మన బాలు వాళ్ళ అబ్బాయి 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వెంకటరావు చనిపోతే 1,20,000 ఇచ్చారు. 50 లక్షలు ఆయన పాపం ఖర్చు అయి పిల్లాడు దక్కలేదు, 1,20,000 ఇచ్చారు. ఇక్కడ ఎల్ఓసి 12,20,000 విస్సన్నపేట సర్పంచ్ కొడుకు సర్పంచ్కి ఇచ్చారు. ఇవన్నీ అర్థం చేసుకొని మా ఆవేదన పార్టీలో ఉన్న చిన్న కార్యకర్త దగ్గర నుంచి నాయకుడి వరకు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. పుట్టోడి బుజ్జగింపులు అట, చెడ్డోడి ఛాన్సులు ఇవ్వడం తెలుసా? ఇది విషయం. ఒకరోజు సాయంత్రం ఎమ్మెల్యే గారికి నేను సాయంత్రం ఫోన్ చేస్తే, కోటయ్య గారు మీరు నాకు ఫోన్ చేయొద్దు, మీరు నా దగ్గర రావద్దు, మీ సేవలు పార్టీకి అవసరం లేదు, మీరు ఇంట్లో పడుకోండి, నేను వేరే వాళ్ళు పెట్టి నా సభలో చేర్చుకుంటాను. ఈ 5 సంవత్సరాలు ఆయనకి నోటికి వచ్చినాయి. అంతవరకు చెప్పాడు. సరే సార్ చూసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు పెట్టి చేసుకోండి అని చెప్పాను. ఈ మనసులో ఉన్న ఇంకా చాలా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మా ఊర్లో దాదాపుగా ఒక 20 మందిని కొట్టించాడు ఇద్దరు కేసు కట్టాలి. 20 మంది తలకాయలు పడి కాళ్ళు తిరిగి రాంబాబు దానంకి రాంబాబు షెడ్లో ఉండి ఫోన్ చేస్తే కార్యక్రమాలు పనులు అవుతున్నాయి. మేము పోలీస్ స్టేషన్కి వస్తే మేము పని అవ్వట్లేదు. తిరిగి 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 బాధ్యులు మాది మీద కాదు. ఇది ప్రతి విషయం ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి అందరికీ పెడుతున్నాం. కానీ మా పని జరగదు. కానీ 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నా కానీ బ్రహ్మాండంగా ఉన్నాం. 5 5 5 25 ఏళ్ళు. కోనే రంగారావు 2 టర్ములు, సత్యరెడ్డి గారు 2 టర్ములు, పద్మావతి గారు 1 టర్ము. మనకున్న 43 ఏళ్ల ఈ పరిపాలనలో, తెలుగుదేశం పరిపాలనలో 25 ఏళ్ళు మేము లేకపోయినా కానీ ప్రమాణంగా ఉన్నాం. ఒకసారి నేను మా ఇంటి ముందు school first deputy chief minister హోదాలో ఉన్నాడు Kone Rangarao, first UP school తీసుకొచ్చాడు. ఆ రోజు ఆయన యూపీ స్కూల్ ఓపెనింగ్కి వచ్చాడు. ఆయన గవర్నమెంట్ వచ్చింది, ఏడు కొండయ్య గారు ఏడు అన్నాడు. నా కాలు ఫ్రాక్చర్ అయింది ఆ రోజు నిజంగా. ఆ రోజు ఆ కార్యక్రమం అయిపోయింది, నా ఇంటికి వచ్చి నన్ను పరామర్శించాడు. ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి మానవ సంబంధాలే లేకుండా పోయింది. ఇది కార్యక్రమం, దాన్ని కొనసాగిస్తున్నాడు మన కొలికపూడి గారు. మీరు అర్థం చేసుకోండి.